హలో అండి, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక నేను వెయిట్ లాస్ రాగి సూప్ చూపించబోతున్నా అండి. ఇది వెయిట్ లాస్ అనే కాదు, ఈవినింగ్ వర్షం పడ్డప్పుడు కానీ మనకి అన్నం ఏమి తినబుద్దామన్నప్పుడు ఇలా వేడి వేడిగా ఈ సూప్ చేసుకొని తాగేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎంతోసేపు పట్టదు, టెన్ మినిట్స్లో మనం ఈ సూప్ రెడీ చేసేసుకోవచ్చు. మరి ఈ సూప్ ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇంకోటండి, థైరాయిడ్ ఉన్నవాళ్ళు డైలీ రాగి తీసుకోవద్దని నేను ఎక్కడో విన్నాను. కాబట్టి థైరాయిడ్ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ సూప్ని వారానికి రెండు మూడు సార్లు మాత్రమే తీసుకోండి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. దీనికి ఏమేం కావాలో చూద్దాం. ముందుగా ఉల్లిపాయ పొడుగ్గా చీరుకొని పెట్టుకున్నాను, ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, క్యారెట్, కరివేపాకు. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ముందుగా మీకు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. దాంట్లో కొంచెం జీలకర్ర, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాను అనమాట. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, మరీ మెత్తగా అవసరం లేదండి. మన కూరకు మగ్గినట్టుగా సూప్ కదా, మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ఉంది కదా, క్యారెట్ కూడా వేసేసుకోండి. ఒకవేళ మీరు డిన్నర్కి ఈ సూప్ తీసుకోవాలనుకుంటే దీంట్లో ఇంకా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. అవి ఏంటంటే మనం బీన్స్ కానీ, లేదంటే పచ్చి బఠానీ, లేకపోతే బ్రోకలీ, ఇలా మీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే, ఏది తినగలరు అనుకుంటే అది యాడ్ చేసుకొని డిన్నర్గా తీసుకోండి. అస్సలు ఆకలేదు. మార్నింగ్ తీసుకునే వాళ్ళు ఇలా లైట్గా తీసుకోండి, లేదు ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో కూడా వేసుకోవచ్చు. నేను ఇలా వేసుకున్న తర్వాత అవి కొంచెం టోస్ట్ అయిన తర్వాత నేను రెండు స్పూన్లు రాగిపిండి కలిపి పెట్టుకున్నా కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నా. సూపుకి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం మరుగు రానివ్వండి. ఇలా మరిగిన తర్వాత ముందుగానే ఒక రెండు టీ స్పూన్లు కొన్ని వాటర్లో ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న రాగిపిండి వేసేసేయండి. వేసేసి లంప్స్ లేకుండా మంచిగా కలుపుతూ ఉండండి. అలా బాగా కలిపేసేయండి, తిప్పుతూ ఉండండి. పిండి వేసిన తర్వాత మనం వదిలేస్తే అడుగంటుతుంది అనమాట. చూడండి ఎలా మరుగుతుందో. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒకవేళ మీకు పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు మిరియాలు ఉంటాయి కదండి, అవి క్రష్ చేసి వేసుకోండి. ఎవరికి ఏ టేస్ట్ ఇష్టమైతే అలా దీన్ని మార్చి చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్గా ఇలా చేసి చూపిస్తున్నాను. ఇదైతే టేస్ట్లో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలా మరిగిన ఉంటుందో అలా వచ్చే వరకు మరిగించండి.
సూప్ ఎలా
లే ఇది కొంచెం పలచగా ఉన్నప్పుడే దింపేసేయండి. చల్లారే కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది రాగిపిండి, తెలిసిందే కదా. కాబట్టి కొంచెం పలచగా ఉన్నప్పుడే దింపేసేయండి. అలా దింపేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
మీరు ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈవినింగ్ వర్షం పడ్డప్పుడు ఎప్పుడు మనం బజ్జీలు అవి ఇవి పకోడీలు తింటూ ఉంటాం కదా, వాటికన్నా ఇలా ఒకసారి సూప్ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలకు కూడా ఇస్తూ ఉండొచ్చు. వాళ్ళకు కూడా బోన్స్కి చాలా మంచిది కదా రాగిపిండి. ఇష్టమున్న వాళ్ళు ఇలా కొత్తిమీర వేసుకోండి. ఆ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఒక్క టూ మినిట్స్ అలా వదిలేసారంటే చిక్కబడిపోతుంది. అది చూడండి ఎంత బాగుందో. మధ్య మధ్యలో ఆ వెజిటేబుల్స్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు.